సిరికొండ మండల కేంద్రంలోని ఆదర్శ పాఠశాల కళాశాలలో ప్రిన్సిపల్ గడ్డం రాజేష్ రెడ్డి ఆదేశాల మేరకు వాణిజ్య శాస్త్ర ఉపన్యాసకులు రమేష్ సాగర్లు పాల్గొని నేడు ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమంపై అవగాహన కల్పించారు. విద్యార్థుల్లో ఆర్థికపరమైన అవగాహన పెంపొందించడం, డిజిటల్ లావాదేవీలు, పొదుపు పద్ధతులు, బ్యాంకింగ్ సేవలు, సైబర్ భద్రత తదితర విషయాలపై విద్యార్థులకు ప్రాథమిక మరియు మౌలిక జ్ఞానం అందించడం ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశమన్నారు. చిన్నప్పటి నుంచే పొదుపు అలవాటు ప్రాముఖ్యత, యూపీఐ, డిజిటల్ పేమెంట్స్ వినియోగంలో జాగ్రత్తలు, విద్యార్థులకు ఉపయోగకరమైన ప్రభుత్వ ఆర్థిక పథకాలు, సైబర్ మోసాలు ఎలా నివారించాలి, బడ్జెట్ నిర్వహణ పద్ధతులు తెలపడం జరిగింది. విద్యార్థులు కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ హేమలత, ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఒక ఫైవ్ లాక్స్ వేసినాం అనుకోండి, ఒక టెన్ ఇయర్స్ తర్వాత మనకు ఫైవ్ లాక్సే కావాలా? ఫైవ్ లాక్స్ ఫైవ్ లాక్సే కావాలా? ఇంకా ఎక్కువ ఏమైనా అవసరమా? మరి అవసరం అంటే బ్యాంక్ వాళ్ళు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇస్తారు కదా, ఇస్తారా?
రే లేవు లేవు బే లంజోడు.
ఇప్పుడు చూసిరా, six percent, seven percent, eight percent, twelve percent, two percent, three percent పేరు విన్నారు ఎప్పుడైనా? రే boys, look this side. What are the difference between rate of interest of bank and rate of interest in the market? Market అంటే మన ఫ్రెండ్స్ లో, రిలేటివ్స్ లో, మన పేరెంట్స్ వాళ్ళు ఏం చేస్తారంటే టూ రూపీస్ తోటి అప్పుతో ఇస్తారు. ఐడియా ఉందా? టూ రూపీస్ ఇంట్రెస్ట్ లేదా త్రీ రూపీస్ లేదా ఫోర్ రూపీస్ లేదా ఫైవ్ రూపీస్.
ఒక నిమిషం.
కానీ బ్యాంక్ వాళ్ళు four rupees, three rupees, two rupees అన్నారు. Six percent, seven percent, eight percent, ten percent అంటారు. ఏంది టెన్ పర్సెంట్ అంటే ఏంది? టూ రూపీస్ అంటే ఏంటిది? ఇది బ్యాంక్కి మార్కెట్ వాల్యూకి డిఫరెంట్ ఏముంటుందంటే, మనం మార్కెట్ లో అంటే ఫ్రెండ్స్ రిలేటివ్ లో ఇస్తే ఫోర్ ఇయర్స్ టూ మంత్స్ కి మన వాల్యూ డబుల్ అయిపోతుంది. ఫైవ్ లాక్స్ రూపీస్ మనం బయట అప్పిస్తే ఫోర్ ఇయర్స్ టూ మంత్స్ కి.